empuraan సినిమాలోని కొన్ని సన్నివేశాల మీద వివాదం నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఆ వివాదం మీద ఇప్పుడు మోహన్ లాల్ తొలిసారిగా స్పందించినటువంటి నేపథ్యంలో మోహన్ లాల్ ఏమన్నారు, అసలు empuraan సినిమాలోని ఆ సన్నివేశాల మీద ఎందుకు వివాదం నెలకొంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
empuraan అంటే లూసిఫర్ పార్ట్ టూ అది రిలీజ్ అయింది, ప్రేక్షకులకు ముందుకు వచ్చింది, ప్రేక్షకులు కూడా దాన్ని ఆదరించారు. కాకపోతే ఆ సినిమాలోని కొన్ని సన్నివేశాల్లో మాత్రం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఆ సన్నివేశాలు వివాదాస్పదంగా మారడానికి కారణం ఏంటి, మోహన్ లాల్ దాని మీద ఎందుకు స్పందించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఏం చెప్తారు?
empuraan రిలీజ్ అయినప్పటి నుంచి కూడా చాలా వివాదాలు వస్తున్నాయి. ఫస్ట్లో యాక్చువల్గా ఈ కథ ఏంటంటే, మన టీవీనో థామస్కి స్టేట్ని అప్పచెప్పి పోతాడు మోహన్ లాల్. ఆయన ముఖ్యమంత్రిలాగా ఉంటూ అడ్డమైన రాజకార్యాలన్నీ చేస్తాడు, అంటే లైక్ స్కామ్లన్నీ ఇవన్నీ ఇవన్నీ డబ్బులు దోచుకోవడం. తర్వాత దీని మీద వ్యతిరేకత వస్తుంది, దాన్ని ఎలా సర్దుబాటు చేశారు, ఎలా దిద్దుబాటు చేశారు అనేది రిమైనింగ్ స్టోరీ.
ఓకే.
Now ఇక విమర్శలు ఎలా వచ్చాయి అంటే, అవుట్ ఆఫ్ the syllabus విమర్శలు కూడా. అన్ఎక్స్పెక్టెడ్గా మమ్ముట్టి గారు మొన్న హాస్పిటలైజ్డ్ అయ్యారు. ఆయనకి క్యాన్సర్ ఉందని కొన్ని వార్తలు వచ్చాయి, ఎంతవరకు నిజమో తెలియదు. పైగా మన సహనటుడు మనతో పాటు ఈ మధ్య షూటింగ్లలో సరిగా పాల్గొనట్లేదు, ఎక్కువ మందులు వేసుకుంటున్నారంట, ఎక్కువ బెడ్ రెస్ట్ చేస్తున్నారంట, ఎగరడానికి దురగడానికి రావట్లేదు అని తెలిసినప్పుడు వీళ్ళు వెళ్ళి చూస్తారు. చూసి ఈయన బాగుండాలి అని చెప్పేసి శబరిమల మెట్లెక్కి ఆయన చిన్న ఉష పూజ చేశాడు. దానికి కూడా కొన్ని ముస్లిం సంఘాలు వ్యతిరేకించి అలా ఎలా చేస్తావు, ఏంది ఏంది అని. బట్ దానికి కూడా వాళ్ళు వివరణ ఇచ్చుకున్నారు. గతంలో రామ్ చరణ్ కూడా దర్గాకి వెళ్ళినాడు మన శబరిమల మాలలో ఉన్నప్పుడుగా, అప్పుడు కూడా ఇలాంటి విమర్శలు వచ్చాయి. మరి శబరిమలకు రావాలంటే దారి మధ్యలో వావరు సమాధిని, దర్గాని కూడా చాలామంది దర్శించుకుంటారు, దానికంటూ ఒక స్థల పురాణం, ఒక స్టోరీ ఉంది. సో ఇలా ముస్లిం మతము హిందూ మతం అనేది మీరు బయట ఎక్కడన్నా మాట్లాడండి, కానీ శబరిమల కొండ మీద ఇట్లాంటివి మాట్లాడొద్దు, ఎందుకంటే ఆ సంబంధాలు బాగానే ఉన్నాయి, ఆ ఎమోషన్స్ కూడా బాగానే కుదిరాయి, మీరు అనవసరంగా వివాదాలు చేయకండి కూడా చాలామంది మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఈయన కూడా పూజ చేసి ఆ రసీదు చూసేసరికి అలా ఎలా అని చాలా ముస్లిం సంఘాలు విమర్శించాయి. దానికి కూడా వాళ్ళు ధీటుగా సమాధానం చెప్పారు. బట్ ఆ విమర్శలు అక్కడితో ఆగల, సినిమాలో కూడా వె వెక్కి తీసేలాగా. ఇప్పుడు ఈ ఆర్టిస్ట్ పేరేంటో మర్చిపోయాను నేను, అభిమన్యు సింగ్ ఆర్టిస్ట్ పేరు మన లైలాలో విలన్ మటన్ కోసే అతను అభిమన్యు సింగ్ అనుకుంటా, తన క్యారెక్టర్ మీద కూడా ముస్లిం హిందూ గొడవలు జరిగాయి. అది కాస్త ఇంకా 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 పెరిగి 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 సో అండ్ సో మతాన్ని మీరు ఎంకరేజ్ చేసేలాగా, సో అండ్ సో మతాన్ని మీరు కించపరిచేలాగా, రెండు మతాల మధ్య విద్వేషాలు పెట్టేలాగా ఈ సినిమా కథనం ఉందండి అని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏ సినిమా అయినా సరే మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగానో, లేకపోతే కులం ఇలాంటి అంశాలు రెచ్చగొట్టేలాగానో, లేదంటే వివక్ష చూపేలాగానో, జాతి వివక్ష చూపేలాగానో ఉన్నప్పుడు సెన్సార్ బోర్డు దానికి సర్టిఫికేట్ ఇవ్వదు. సో సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చింది అంటే దాంట్లో అలా ఇబ్బందికరమైన అంశాలు ఏం లేవు అని అర్థం. సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చినా కూడా మీరు ఎందుకు ఇలా వివాదాస్పదం చేస్తున్నారు అని టీం అడుగుతుంది. బట్ జనాలు ఏంటంటే సెన్సార్ని మీరు మోసం చేసి ఉండొచ్చు, కానీ మనుషుల మనోభావాల్ని మీరు ఎలా మోసం చేస్తారు, మాకంటూ కూడా ఏవో ఉంటాయి కదా అని వీళ్ళు. అండ్ కొన్ని సీన్స్ కత్తిరించారు కూడా. లేదు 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 ఇంకా దీన్ని బాగా సవరించి మళ్ళీ రిలీజ్ చేయాలనేది వీళ్ళ మెయిన్ డిమాండ్. ఒక సినిమాని ఆల్రెడీ రిలీజ్డ్ సినిమాని మళ్ళీ వెనక్కి తెచ్చుకొని, అంటే ఆడుతున్న సినిమాని ఆపి వెనక్కి తెచ్చుకొని సవరణలు జరిపి మళ్ళీ రిలీజ్ చేసుకోవడం అనేది చాలా పెద్ద ఖర్చు ఖర్చుతో కూడిన పని.
ఇప్పుడు empuraan చిత్రంలో ప్రధానంగా అంటే స్టార్టింగ్ సీన్స్లో కొన్ని సీన్స్లో ముస్లిం మహిళను కొంతమంది హిందువులు రేప్ చేసినట్లుగా ఉందని, అది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని, వారిని కించపరిచేలా ఉందని పెద్ద ఎత్తున అంటే నిరసనలు అయితే వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఆ సన్నివేశాలను కూడా తీసివేస్తున్నట్లుగా ఇప్పటికే ఆ చిత్ర యూనిట్ ప్రకటించింది. ప్రొడ్యూసర్ కూడా దాని మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే మోహన్ లాల్ గారు కూడా మొదటిసారి దాని మీద స్పందించారు ఆ వివాదం మీద. ఏమన్నారు అసలు ఆయన?
బేసిక్ ఇట్లాంటి సన్నివేశాలు మనము రజాకార్కి వెళ్దాం కాసేపు. రజాకార్లో కూడా హిందూ మహిళల్ని అండ్ హిందువుల్ని, not only మహిళల్ని, మహిళల్ని ఇంకా దారుణం చేశారులే, ఇంకా దాని గురించి చెప్పుకోవడం వేస్ట్. ఆ ముస్లింలు వచ్చి చాలా రకాలుగా హింస పెట్టినట్టుగా ఒక సినిమా వచ్చింది. దాన్ని ఎవరు వ్యతిరేకించలే, బట్ అదేదో వచ్చింది వెళ్ళింది. ఎలక్షన్ ముందు ఏ టైం అంటే మన మాధవీలత గారు ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం అసదుద్దీన్ వర్సెస్ మాధవీలత ఉండే టైంలో వచ్చి వెళ్ళిన సినిమా అది. అండ్ అంతకుముందు అంటావా కాశ్మీర్
అంటే అది అది యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కించామంటూ వాళ్ళే చెప్పారు.
తీసామని చెప్పారు. అంతకుముందు కాశ్మీర్ ఫైల్స్ కూడా వచ్చింది, ఇది కూడా యథార్థ సంఘటనల ఆధారంగా తీసామని చెప్పారు. Empuraan commercial cinema, సో కమర్షియల్ ఇప్పుడు ఇది యథార్థ ఘటన అని చెప్పినప్పుడు నిజంగా జరుగుండొచ్చులేని సాటిస్ఫై అవుతారు మనుషులు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నా కూడా. ఇప్పుడు రజాకార్ కానీ కాశ్మీర్ ఫైల్స్ కానీ చూసిన ఏ ముస్లిం మరగాలి మొత్తం నరాలు తెగేలాగా, అంటే మేము మరి ఇంత అట్టట్లా చూపిస్తారు అని. కానీ వాళ్ళు సాటిస్ఫై అయ్యారు ఇది యథార్థ ఘటన అని చెప్పినందుకు. అవునా, మేబీ మా పూర్వీకులు చేశారేమో అలా అయిపోయింది. Empuraan commercial cinema, commercial సినిమాలో ఇలాంటివి పెట్టేసరికి
అంటే జరిగిందే కదా యథార్థ గాథగా సినిమా తీసేది.
కానీ empuraan యథార్థ గాథ కాదు కదా, అందుకు గొడవ చేస్తున్నారు. ఇప్పుడు ఇది యథార్థ ఘటన అని చెబితే మేబీ జరిగి ఉండొచ్చేమో అని నాకు తెలియదు, మేబీ నా పూర్వీకులు ఏమైనా చేసి ఉండొచ్చేమో అని వాడు సాటిస్ఫై అవుతున్నాడు. ఇది మనం క్రియేట్ చేసిన కథ అని తెలియగానే మీద పడి పొడి చేస్తున్నారు, అట్ట తీస్తావు, ఇలా ఇలా తీస్తావు, అలా ఇలా చూపిస్తావు, ఇలా ఇలా చూపిస్తావు అని. అండ్ ఇంకా చెప్పాలంటే ఈ క్రియేట్ చేసిన స్టోరీస్లోనే చాలా చిన్న చిన్నగా చూపించారు. మనం గతంలో ఖడ్గం సినిమాతో కూడా పోలిస్తున్నా కూడా చిన్న చిన్నగా ఉండి లేనివి ఏదో డైరెక్టర్ క్రియేటివిటీతో వాళ్ళ లిబర్టీతో ఏదో తీస్తారు. కానీ ఇది యథార్థ కాదా, నిజంగా ఒకవేళ empuraan ఇది యథార్థ కాదా అని చెప్పి వాళ్ళకు ఇది వేసారనుకో, ఎవరు గొడవ చేయరు. అంటే మాకు తెలియకుండా ఏమైనా జరిగిందేమో అని సాటిస్ఫై అవుతారు వాళ్ళు. ఇది కమర్షియల్ సినిమా అనగానే వెంటనే వెళ్ళి గొడవ చేస్తున్నారు, అట్టెట్ట చూపిస్తావు నువ్వు, మేము తప్పు చేసాము, మేము ఎలా కనబడుతున్నాం, ఇలా కనబడుతున్నాం. సరే, ఇక empuraan గురించి మాట్లాడదాం. ఈ డైరెక్టరు ఏదో ఒక సన్నివేశం రాసుకొని ఒక రకంగా చూపించాడు. తనకు కూడా ఏదో ఒక ఏ అవగాహన లేకుండా కావాలని ఒకరిని టార్గెట్ చేసి తీసే సినిమా అయితే కాదు. ఇన్ కేస్ ఒకవేళ టార్గెట్ చేస్తే ఒక వర్గాన్ని కానీ ఒక మతాన్ని కానీ దేన్నైనా, లైక్ మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, రజనీకాంత్ కానీ, అమితాబ్ బచ్చన్ కానీ, మోహన్ లాల్ కానీ, మమ్ముట్టి కానీ ఇలాంటి వాళ్ళు చేయరు. వాళ్ళకు కూడా తెలుసు కదా, అంటే ఇప్పుడు మనం ఉన్న దాంట్లో వీళ్ళే కదా సీనియర్ స్టార్స్. సో మా వల్ల మే మా సినిమా వల్ల ఏదో డిస్టర్బెన్స్ కుదురుతుంది సమాజంలో అంటే వాళ్ళు కూడా చేయరు. వాళ్ళు చేశారు అంటే మేబీ డైరెక్టర్ అలా కన్విన్స్ చేశాడు, కథలో ఏదో సంథింగ్ ఇంపార్టెంట్ రోల్ అలా ఉండింది అంతే. ఇక మనోభావాలు దెబ్బతినడం అనేది మన మానసిక సమస్య. ఏదో చూస్తే నీ మనోభావం దెబ్బతినింది, నా మనోభావమేగా దెబ్బతినింది. నా మనోభావం ఏదో చూస్తే దెబ్బతినింది అంటే అది నా మానసిక సమస్య, మనం సరి చేసుకోవాలి కానీ సినిమాని టార్గెట్ చేయకూడదు.
ఓకే అండి, thank you so much.